ఇప్పుడు బాగాలేని సినిమాని బాగలేదనే చెప్పాల. బాగలేని సినిమాని బాగుందని చెప్పినామనుకో అది పెద్ద నష్టం జరుగుతుంది. ప్రొడ్యూసర్కి తెలిసిపోతుంది ఆ సినిమా బాగలేదని, డైరెక్టర్కి తెలిసిపోతుంది ఆ సినిమా బాగలేదని, తర్వాత హీరోకి తెలిసిపోతుంది ఆ సినిమా బాగలేదని. కానీ ఫ్యాన్స్ మాత్రం ఒప్పుకోరు. ఏయ్ రాను, కనబడరాను, నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి నీకు బిర్యానీ వండి ఇట్లాంటి ఇట్లాంటి వార్నింగ్లు ఇస్తూ ఉంటారు. సి ఒక ఉదాహరణ, ఇప్పుడు మన ఇంట్లో ఒక చికెన్ వండారు. ఆ చికెన్ బాగలేకపోతే బాగలేదని అని చెప్పాలి. బాగలేకున్నా కానీ బాగుందని చెప్పినామనుకో నెక్స్ట్ టైం అట్లాంటి దరిద్రమైన చికెన్నే మళ్ళీ వండుతారు, మళ్ళీ అదే తినాల్సి వస్తుంది. సో ఆ సినిమా బాగలేకపోతే బాగలేదని అని చెప్పాలి. అది ఎవరైనా సరే, ఫ్యాన్ అయినా ఫ్యాన్ కాకపోయినా ఎవరైనా సరే సినిమా బాగలేకపోతే బాగలేదే అని చెప్పాలి. సినిమా బాగలేని దాన్ని బాగుంది అని చెప్పినామనుకో అట్లాంటి పనికి మాలిన సినిమాలే మళ్ళా మళ్ళా తీస్తారు. సో సినిమా బాగలేదు అని అన్నాం అనుకోండి, అప్పుడు డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ ఎవరైనా సరే సినిమా బాగలేదన్నారు కదా, ఈసారి సినిమా ఖతర్నాక్ సినిమా తీసి చూపిద్దాం అని అంటారు. అప్పుడు మనకి మంచి మంచి సినిమాలు వస్తాయి. అంతేగాని మంచి సినిమాని చెడ్డ సినిమాగా, చెడ్డ సినిమాని మంచి సినిమాగా చేసినామనుకో మంచి సినిమాకు చెడ్డ సినిమాకు తేడా లేకుండా పోతుంది. అప్పుడు నిజంగా సినిమా బాగుందని ఎవరైనా చెప్పినా కానీ నమ్మరు ఎవరు, ఏ ఇట్లనే చెప్తుంటారు అని అనుకుంటారు. సో అదనమాట. Thank you very much. Signing off VaraPrasad.